హలో అండి, నమస్తే. Welcome back to my channel Vedhakshari Aashrith. ఈరోజు pakodi అండి. ఆనియన్స్ తోని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకొని మొత్తం ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. ఇందులో వాటర్ యూస్ చేయొద్దు, అందుకని చెప్పేసి చాలా crispy గా ఉంటుంది అనమాట. అలాగా చేస్తే చాలా స్మాష్ చేసేసుకోవాలండి. మొత్తం వాటర్ వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, నేను చూపిస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇంకా అలా అయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి, ఇంకా కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇంకా ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా శనగపిండి యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. చాలా crispy గా ఉంటుందండి. ఇంకా లాస్ట్లో ఆయిల్లో వేసే ముందు కొంచెం వామ వేసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇంకొంచెం ఏమైనా శనగపిండి పడుతుందేమో చూసి మళ్ళీ నేను యాడ్ చేశాను శనగపిండిని. ఇంకా మొత్తం అయిపోయిందండి, మీ రెడీ అయిపోయింది పిండి. ఇప్పుడు ఆయిల్లో మనం వేసేసుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకుంటే చాలా crispy గా ఉంటుందండి. ఇందులో ఇంకా సోడా కూడా ఏమి యాడ్ చేయలేదు నేను. యాడ్ చేస్తే కొంచెం స్మూత్ అయిపోతుంది. పిల్లలకి క్రిస్పీ కావాలని అని చెప్పేసి నేను ఇలాగా చేస్తున్నాను. అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. ఎంతో ఈజీగా రెడీ అయిపోతుందండి ఇది. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.